కరెక్ట్గా చెప్పాలంటే ట్వంటీ మినిట్స్లో అయిపోతుందండి ఈ కర్రీ. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందనమాట. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇది నేను అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. అరటికాయ ఫ్రై చాలా ఈజీగా అయిపోతుందండి. అరటికాయ ఫ్రై కూడా చెప్పాలా అని అనుకోకండి, నాకు తెలిసిన వాళ్ళకే అరటికాయ తింటారని కూడా తెలియదంట. అందుకనే నా అలాగే చాలామంది ఉంటారు కదా, అందుకని షేర్ చేస్తున్నాను అనమాట. అలాగే ఇది లంచ్ బాక్సెస్ కూడా చాలా బాగుంటుందండి. అంటే పీసెస్ పీసెస్గా ఉంటుంది కదా, చిన్నపిల్లలకి కానీ లేకపోతే సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే మన చేతులకి అలాగా చాప్ బోర్డ్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే బ్లాక్గా అయిపోతుంది అనమాట, చాప్ బోర్డ్ కూడా నల్లగా అయిపోతుంది. ఇంతకుముందు చెప్పు చూపించాను కదండి, ఒక చేతికి ఆయిల్ అప్లై చేసుకోలేదు, ఒక చేతికి ఏమో ఆయిల్ అప్లై చేసుకున్నా. అందుకని వేరియేషన్ చూపించడం కోసం చూపించాను అనమాట. కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి తెలియదు కదా, చెయ్యి అంతా గమ్ము గమ్ము కింద బ్లాక్గా అయిపోతుంది అనమాట. అందుకని చెప్తున్నా, ఇవి కోసిన తర్వాత కానీ సాల్ట్ వాటర్లో కానీ లేకపోతే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అందులో వేసేసుకోవాలండి. లేకపోతే అది కూడా బ్లాక్గా అయిపోతాయి, మనకి వంకాయ నల్లగా అయిపోతుంది కదా, అలాగా నల్లగా అయిపోతాయి అనమాట. చాలా ఈజీగానే చేసేసుకోవచ్చండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. పోపులకి మనకి ఎంత ఆయిల్ వేస్తామో అంత ఆయిల్ వేస్తే సరిపోతుంది అనమాట. పోపులు వేసేసుకొని, పోపులు అంటే వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు వేసుకొని కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ముక్కలు వేసేసుకొని కొంచెం మగ్గించుకోవాలండి. ఒక టూ మినిట్స్ మగ్గించిన తర్వాత అలాగే నీళ్ళు చిలకరించుకుని మూత పెట్టేసుకుంటే అయిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. అలాగే టేస్టీ కూడా బాగుంటుందండి. మనం ఏది తిన్నా కానీ అలా ముక్కలు ముక్కలుగా తినడం చిన్నపిల్లలకి కంపల్సరీ అలవాటు చేయాలండి. నేను అలాగే అలవాటు చేశాను అనమాట. ప్రతి వెజిటేబుల్ అలవాటు చేశాను అనమాట. మరీ పేస్ట్లా చేసేసి అన్నంలో కలిపేసి పెట్టేలాగా చేయలేదనమాట నేను చిన్నప్పటి నుంచి. అలా అదే అలాగే అలవాటు అవ్వాలి, అలాగే తినాలి అని చెప్పేసి అలాగే అలవాటు చేశాను అనమాట అండి. చాలా మటుకు వెజిటేబుల్స్ అన్నీ మంచిగా తింటుందండి. కాకపోతే అప్పుడప్పుడు తినదనమాట. ఇంకా చిన్నపిల్లలకి ఉండేదే కదండి, వాళ్ళకి కొంచెం ఏదన్నా కంఫర్ట్గా లేకపోతే తినకుండా ఉంటారు కదా, అలా అయితే మాత్రమే తినదు. కానీ మిగతాదంతా వెజిటేబుల్స్ అంతా మంచిగా ఇలాగ తనకి నోటికి ఇలా ముక్కలు ముక్కలుగా తగలన్నమాట. అలా అయితే చాలా ఇష్టంగా తింటుందన్నమాట. అంటే ముద్ద ముద్దకి ముక్కల్లా రావాలన్నమాట. అలా అయితే ఇష్టంగా తింటుంది. అందుకే పప్పు అస్సలు తినదండి, ఎందుకంటే దాంట్లో ఏం పీసెస్ ఏమి ఉండవు కదా, పేస్ట్లా ఉంటుందని తనకి ఇష్టం ఉండదు అనమాట పప్పు. అందుకని తిన్నాను చెప్పుద్ది అనమాట. ఇవాళ ఇంకా తనకి లంచ్ బాక్స్లోకి అరటికాయ ఫ్రై చేశానండి. ఇవాళ నువ్వే తిన్ తినేసేయి, ఇలా అరటికాయ ఫ్రై చేశాను అని అంటే సరేనమ్మా అన్నది. ఇక వచ్చిన తర్వాత కూడా అడిగానండి, నువ్వే తిన్నావా, మేడం తినిపించారా లేకపోతే ఆంటీ తినిపించారా అంటే, లేదమ్మా నేనే తినేసాను మొత్తం అంతాను అని చెప్తుంది.
ఇవాళ లంచ్కి అది కట్టేశాను కదండి. అలాగే ఎప్పుడు మార్నింగ్స్ ఎప్పుడైనా సరే పెరుగన్నము ఆవకాయ పచ్చడి అదే ఒకటే మెను అనమాట. అది మార్చట్లేదు. నేను ఏమన్నా మారుద్దామని చూస్తున్నా కానీ అస్సలు తినట్లేదు అనమాట. బొగ్గను పెట్టుకుని పక్కన కూర్చుంటుంది. మార్నింగ్ అసలే హడావిడి హడావిడి ఉంటుంది కదండి, మళ్ళీ ఇలా పక్కన పెట్టు బుగ్గను పెట్టుకుని కూర్చుంది అనుకోండి అది చాలా కష్టం కదా. తనకు ఉండేదే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే టైం ఉంటుందండి. మార్నింగే సెవెన్కి లేస్తుంది అనమాట. ఇంకా కొంతసేపు ఏడ్చి మారం చేసి కొంచెం గారం చేసి అన్నీ చేసేసరికి సెవెన్ థర్టీ అయిపోద్ది. సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ వరకు రెడీ అవుతుంది. ఎయిట్కి నేను ఇట్లా మెత్తగా పిసికేసి పెరుగుగ్గు అని చెప్పుద్దండి. దీని పేరు పెరుగుగ్గు అని పెట్టిందనమాట. అమ్మ పెరుగుగ్గులా పెట్టే అమ్మ నాకు ఆవకాయ పచ్చడి వేసి అని చెప్తూ ఉంటుంది రోజు. ఇంకా నేను వేరే ఏమన్నా మార్చినా కానీ తినదనమాట. అందుకే నాకు కంఫర్ట్గా ఉంటుంది, తనకి కంఫర్ట్గా ఉంటుంది కదా అని నేను ఇంకా రోజు పెరుగన్నమే పెట్టేస్తున్నానండి. పెరుగన్నము కొంచెము ఆవకాయ వేసి పెడితే మంచిగా తినేస్తుంది అనమాట. అది కూడా పెరుగు ఫ్రెష్గా ఉండాలి, కొంచెం పుల్లగా ఉన్నా సరే తినదనమాట. నేను కూడా సరే పొద్దున్నే పెరుగు మంచిదే కదా, ప్రోబయోటిక్స్ ఉంటాయి కదా అని నేను కూడా లైట్ తీసుకుని నేను కూడా అదే ప్రిపేర్ చేస్తున్నానండి. కాకపోతే రోజు ఒకటే పెట్టకూడదు. నేను అదే చెప్తున్నా, ఒకరోజు ఎగ్ రైస్ అలా తినమ్మా అంటే కూడా నాకు వద్దు, నా పెరుగన్నమే కావాలి అని చెప్తూ ఉందన్నమాట. రాత్రి వే రాత్రి అన్నం ఉంటుంది కదండి, అందులో పెరుగు తోడు పెట్టి పెడతారు కదా, అది కూడా చాలా మంచిదేనండి. చేద్దాం అనుకుంటాను కానీ రాత్రి తినేసరికి నిద్ర వస్తూ ఉంటుంది, అలా బద్దకిస్తూ ఉంటాను అనమాట. రైస్ ఉంటుందండి, అయినా సరే నేను చేయట్లేదు, మర్చిపోతున్నాను. నేను వీడియో తీస్తున్నాను అని తెలిస్తే చాలండి, నేను చెప్పకుండానే ఇక బాగుందమ్మా అని చెప్పేస్తూ ఉంటుంది అనమాట. అదిగోండి, నేనేం అడగను, అయినా సరే బాగుందమ్మా అని చెప్పుద్ది.
సర్వదా సర్వదా దేశేషు పాతు త్వం భువనేశ్వరి మహామాయ జగద్ధాత్రి సచ్చిదానంద రూపిణి.
చాగంటి కోటేశ్వరరావు గారు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇది శ్లోకం చదువుకుని వెళ్ళాలి అని ఉంటుంది కదండి ఒక షార్ట్, అది చూసిందనమాట. చూసిన తర్వాత అమ్మ ఇది నాకు నేర్పవా అని అడిగిందనమాట. ఒక టూ త్రీ టైమ్స్ చెప్పగానే భలే నేర్చుకుందండి, నోటికి వచ్చేసింది. తనకి చదవడం రాదు కానీ విను నేర్చేసుకుందనమాట. బాగానే నేర్చుకుంటుంది, శ్లోకాలు అవి అయితే బాగానే గుర్తుపెట్టుకుని ఉంటుందండి, మర్చిపోదు. రోజు వెళ్ళేటప్పుడు నేను గుర్తు చేస్తాను అనమాట. చదవమ్మా అంటే వెంటనే చదివేస్తుందండి, నేను చదవను అలా ఏమన్నదనమాట, మంచిగా చదువుతుంది. ఒక ఎప్పుడైనా వీడియో తీస్తాను అంటే కూడా సరేనమ్మా అని చెప్పి అలాగే ఎక్స్ప్రెషన్తో చెప్తూ ఉంటుంది. Sunday biryani and egg masala curry చేశానండి.
అనమాట.
ఎగ్ అయితే అయిపోయినాయి కానీ ఆ కర్రీ అయితే అలాగే ఉండిపోయింది అనమాట. ఎందుకంటే కారం ఎక్కువ వేసేసానండి, చాలా కారం వేసాను, అస్సలు తినలేకపోయాను అనమాట. చేసింది చేసినట్టే ఉండిపోయింది అనమాట. ఇంక దాన్ని ఏం చేయాలో తెలియక అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటానులేండి, అవి ఇవి ఏవో ఒకటి మిక్స్ చేసి పెడ చేస్తూ ఉంటా. అప్పుడప్పుడు హిట్ అవుతుంది, ఒక్కొక్కసారి utter flop అయిపోద్ది అనమాట. అలాగే ఈరోజు భలే హిట్ అయిందనమాట, సూపర్ హిట్ అయింది. స్వీట్ కార్న్ ఉంటాయి కదండి ఇంట్లో, అవి ఏం చేశానంటే ఆ గ్రేవీలో వేస్తే ఎలా ఉంటుంది, ఇవి అంటే కారం ఎక్కువైంది కదా తీపి కోసమని ఇవి వేసాను అనమాట.
తీపిగా ఉంటుంది కదా, కొంచెం కారం తక్కువ వద్దేమో అన్న ఆలోచనతో వేసానండి. చాలా బాగుందండి, ఎంత బాగుందో, రెస్టారెంట్లో చేసే కూరలా ఉందనమాట. ఇంకా అందుకని చపాతీ చేశాను. చపాతీ కూడా అప్పటికప్పుడు చేశానండి. అది ఎలా చేసుకోవాలంటే ఇలా పొంగుతూ రావాలంటే ఒక్క స్పూను ఆయిల్ వేసి తడుపుకోండి. ఒక్క పది నిమిషాలు పక్కకు పెట్టేసి మంచిగా రాకేసుకొని, నేను పొరల పొరలుగా కూడా వేయలేదండి, అలాగే రాకేసాను అనమాట. చాలా సాఫ్ట్గా వస్తాయి అనమాట. ఒక్క స్పూన్ ఆయిల్ ఎక్కువ కూడా వేసుకోక్కర్లేదు. మన ఆయిల్ తక్కువ తినాలి అని అనుకుంటే కనుక మనం కాల్చేటప్పుడు ఆయిల్ వేసుకోక్కర్లేదు అనమాట. కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మేము ఆయిల్ తక్కువ తింటాం కాబట్టి ఆయిల్ కూడా వేసుకోలేదండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో, పొరలు పొరలుగా వస్తాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి కర్రీ. గ్రేవీ కర్రీ మామూలుగా రెగ్యులర్గా చేసుకునే గ్రేవీ కర్రీలే, దాంట్లోనే కొంచెం కారం ఎక్కువైందని స్వీట్ కార్న్ ఉడకబెట్టేసి వేసేసాను అనమాట. ఇంకా టేస్ట్ ఇంకా బాగాలంటే చపాతీలోకి కొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలంటే కొంచెం పెరుగును, ఇష్టం ఉంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. మేమైతే ఉల్లిపాయలు వేసుకుంటాము, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే నేను టిఫిన్ అయిపోయింది అనమాట. చాలా బాగుంది కర్రీ, బాగా వచ్చిందనమాట. ఇంకా వినాయకుడికి ఏదైనా మాల చేసి వేద్దాము పత్తితో ఒకసారి షార్ట్ చూశానండి, అది ట్రై చేద్దామని ట్రై చేశాను అనమాట. అలాగ దండలు ఉంటాయి కదండి, అలాంటి దండలు ఒక థర్టీ రూపీస్ అంటే తీసుకొచ్చాను. అన్ని దేవుళ్ళకి వేసిన తర్వాత ఇంకా కొంచెం కాటన్ కూడా ఇచ్చారండి, దాన్ని ఇలాగ చేశాను అనమాట. మూడు దండల కింద చేశాను. చేసి ఇప్పుడు ఫ్లవర్స్ లాగా తయారు చేస్తున్నారు కదండి, నేను ఎప్పుడో చూశాను, ఇంకా ఈ రీసెంట్గా అయితే చూడలేదనమాట. సరే చేద్దాం వస్తుందేమో అని చూశానండి. నేను ఒక దాని తర్వాత ఒకటి వచ్చేలాగా పెట్టేశాను. ఇలా అయితే ఫ్లవర్ రావట్లేదు అనమాట. ఏంటి ఫ్లవర్ రావట్లేదు అని చెప్పి మళ్ళీ ఆ షార్ట్ ఎక్కడుందో చూసుకుని వెతుక్కుని చూసుకునేసరికి ఇలా నేను చేసినట్టు లేదండి, ఇలాగా రెండు రెండు కలిపి పెడుతున్నారనమాట. ఇక్కడ ఈ డాట్స్ ఉన్నాయి కదండి, రెండు డాట్ల తర్వాత పెడుతున్నారనమాట. సరే అని చెప్పేసి మళ్ళీ ట్రై చేశాను, రెండు పెట్టాను, బాగా వచ్చింది. సరే అని ఇంకా అలాగే కంటిన్యూ చేశాను అనమాట. కనీసం ఒక ఫ్ల ఫైవ్ ఫ్లవర్స్ వచ్చేలాగన్నా ట్రై చేద్దాము అని చెప్పి చేశానండి. బాగానే ఫైవ్ కాదు నైన్ ఫ్లవర్స్ వచ్చే వరకు పెడదాము అని ట్రై చేశానండి. నైన్ ఫ్లవర్స్ మంచి నీట్గా వచ్చేసినాయి అనమాట. ఇవి ఉన్నాయి కదండి పత్తి నేను చేశాను కదా, అవి కొంచెం బాగా మనకి ఫ్లవర్ పెటల్లాగా చేయాలన్నమాట. నేను సరిగ్గా చేయలేదు, అయినా సరే పర్వాలేదులే బాగానే ఉన్నది అన్నట్టు అనిపించింది అనమాట. అంటే మనకి ఫ్లవర్ లాగా కనిపించట్లేదు, ఏదో దండలాగా ఉంది అంతేగాని నాకు అంత సాటిస్ఫాక్షన్లా అవ్వలేదు. ఇంకా దానికి గంధము బొట్టు పెట్టానండి. అంటే అన్నీ ఒకసారే అంటే అవ్వవు కదా వినాయక చవితికి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటేనే అవుతుంది కదా. అలాగే ఈ దండ ప్రిపేర్ చేశానండి. దీనికి కూడా నాకు ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందనమాట. అంటే ఫస్ట్ ట్రై చేశాను రాలేదు కదా, తర్వాత మళ్ళీ చూసుకుని మళ్ళీ చేసేసరికి అంత టైం పట్టిందనమాట. అది కూడా గమ్ము చేతికి అంటుకుపోయి వెనక్కి వచ్చేస్తుంది, అది కూడా కొంచెం కష్టంగా ఉందనమాట. రెండు చేతులతో కలిపి మంచిగా స్టిక్తో జాగ్రత్తగా పెట్టి చేశాను అనమాట. బాగానే వచ్చిందండి. కానీ చూడటానికైతే నెక్లెస్లా అనిపిస్తుంది అనమాట. నాకైతే వజ్రాల నెక్లెస్ ఉంటుంది కదా అలా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది, సాటిస్ఫాక్షన్గా ఉందండి.
బాగుంది అన్నట్టు అనిపించింది అనమాట. ఇలా కూడా బాగుంది, మనం సరిగ్గా చేయకపోయినా కానీ చూడటానికైతే బాగానే కనిపిస్తుంది అన్నట్టు అనిపించింది అనమాట. నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదేనండి వాళ్ళకి వీడియో. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.